ఓం నమస్కారం చాగంటి గారు. నా పేరు చక్రధర్, వైజాగ్ నుండి. నేను ప్రతిరోజు సంధ్యావందనం మరియు మెడిటేషన్ చేస్తున్నాను. అలాగే రోజు అష్టాంగ యోగ సాధన చేయడానికి ప్రయత్నిస్తున్నాను. ఫ్యూచర్లో అగ్నిహోత్రం మరియు హోమాలు చేయడానికి కూడా ప్రయత్నిస్తాను. కానీ ఇప్పుడున్న కాలం ప్రకారం ఇవన్నీ చేయడానికి మన Life Partner యొక్క సహకారం కూడా ఉండాలి. అలాగా ఇప్పుడు మీరు ఒక వీడియోలో వేదంలో మంత్రం అర్ధసహితంగా పఠిస్తే రోజు పరమాత్ముడు మనకి ఆ కోరిక తీరుస్తాడని చెప్పారు. అలాగా ఇలాగా ఇవన్నీ చేయడానికి సహకరించే Life Partner రావడానికి ఏమన్నా వేదంలో మంత్రం ఉందా? అలా ఉంటే దయచేసి చెప్తారని ఆశిస్తున్నాను. ఈ క్వశ్చన్లో ఏదైనా తప్పు ఉంటే క్షమించండి. నమస్కారం. ఓం.
ఓం నమస్తే, నేను doctor Venkata Chaganti, president, University of Applied Vedic Sciences. ఇప్పుడు చక్రధర్ గారు తమ ప్రశ్నను పంపించారు. ఆ ప్రశ్న మీరు విన్నారు. వివాహం చేసుకుందుకు ఏదైనా మంత్రం ఉందా, ఇట్లా నాకు కావాల్సిన పత్ని కావాలి అని ఆయన అడిగారు. వేదంలో అనేక మంత్రాలు ఉన్నాయండి. అయితే వేదము శాసనం అంటే ఏంటి? ఆజ్ఞ. సో వేదంలో ఉన్నది ఉన్నది ఉన్నట్టుగా పాటిస్తే కనుక అదే జరుగుతుంది. సో అసలు స్త్రీలకి, కొంతమంది స్త్రీలు అమ్మాయిలు అడుగుతారు, నాకేమైనా మంత్రం ఉందా నేను జపించటానికి, మంచి పెళ్లి కావడానికి అని ఉంది. అట్లనే పురుషులకి సో ఉన్నాయండి, అనేక మంత్రాలు ఉన్నాయి. మచ్చుకి ఒక మంత్రం మీకు చూపిస్తాను, దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు. ఆ మంత్రం మీరు పఠించవచ్చు కూడాను. Mantra for good partner. అసలు పెళ్ళిళ్ళు ఎన్ని రకాలు ఉంటాయి అన్నదానికి మను మహారాజు ఈ విధంగా మనకి సెలవిచ్చారు. బ్రాహ్మో దైవస్తథైవార్షః ప్రాజాపత్యస్తథా ఆసురః గాంధర్వో రాక్షసశ్చైవ పైశాచశ్చాష్టమో అధమః. ఇది మను ధర్మశాస్త్రం మూడు ఇరవై ఒకటి. ఇందులో బ్రాహ్మః అంటే బ్రాహ్మో దాన్ని విడదీస్తే అట్లా బ్రాహ్మః అంటే బ్రాహ్మ, బ్రాహ్మ అంటే ఏమిటి? స్త్రీ పురుషులు ఇరువురు బాగా చదువుకున్న తర్వాత గృహస్థాశ్రమం స్వీకరించేటప్పుడు ఒకరినొకరు ఇష్టపడి వాళ్ళ వాళ్ళ క్వాలిఫికేషన్స్, వాళ్ళ వాళ్ళ స్కిల్స్ తెలుసుకొని వాళ్ళ మనసుకు నచ్చి పెద్దల సమక్షంలో చేసుకునే పెళ్లిని బ్రాహ్మ అంటారు. దైవ, దైవం రెండోది. దైవ అంటే దైవ అంటే ఏమిటి?
ఒక మంచి యాగం జరుగుతోంది. ఆ యాగంలో ఋత్విజులు నిష్ఠగా హోమం చేస్తున్నారు. అలాంటి సమయంలో అనేక మంది ప్రజలు అక్కడికి కూడుతారు. ఆ యాగం తిలకిస్తారు, వాటి యొక్క బెనిఫిట్స్ పొందుతూ ఉంటారు. ఆ సమయంలో స్త్రీ పురుషులు ఎవరన్నా యువతీ యువకులు ఉన్నప్పుడు వాళ్ళ పెద్దలు చూసి వాళ్ళిద్దరికీ దైవ సమక్షంలో, అంటే అగ్నిసాక్షిగా అప్పుడు పెళ్లి చేస్తారు కదా, అక్కడ కనుక వాళ్ళు అనుకొని వాళ్ళకి చూపించి స్త్రీ పురుషులు ఒకరినొకరు నచ్చి పెళ్లి చేస్తారు చూడండి, ఆ యొక్క యాగం దగ్గర పెళ్లి చేయడాన్ని దైవం. తత తతైవ తతైవ అంటే అలాగే. ఆర్ష అంటే ఏమిటి? మగపిల్లవాడు స్త్రీకి కొంత ధనం ఇచ్చి ఒప్పించి పెళ్లి చేసుకోవడం అంటే ఏంటంటే, తను ధనవంతుడు, గుణవంతుడు, బ్రహ్మచారి అన్నీ అయ్యి ఉండి కూడా స్త్రీ తనకి ఇంకాస్త ఏమన్నా కావాలి అనుకున్నప్పుడు, లేకపోతే ధనం నాకుంటే నేను స్థిరంగా ఉంటాను అనుకున్నప్పుడు ఆ మగపిల్లవాడు ధనాన్ని ఇచ్చి పెళ్లి చేసుకోవడం ఆర్ష అంట. ప్రాజాపత్య, ప్రాజాపత్యం అంటే ఏమిటి? ఇది ఒకానొకప్పుడు ఏమవుతుందంటే పెళ్ళిళ్ళు చేసుకోకుండా మానేస్తూ ఉంటారు స్త్రీ పురుషులు ఇరువురు మానేస్తూ ఉంటారు అన్నమాట. ఎందుకంటే మాకు ఇష్టం లేదని. ఇప్పుడు చైనాలో అదే పరిస్థితి ఉంది. అలాంటప్పుడు సంతానం బాగా తక్కువైపోతుంది అన్న భయంతో పెద్దలు ఏం చేస్తారంటే స్త్రీ పురుషులు ఇద్దరిని పిలిచి, నాయనలారా ప్లీజ్ రండి ఇక్కడికి, నీకింత నీకింత అని చెప్పి ధనం ఇచ్చి వాళ్ళకి మనకి ఈ పెళ్లి చేస్తారన్నమాట. ఎందుకంటే సంతతిని అభివృద్ధి చేయడం కోసం. అలానే తథా ఆసురహ, ఈ ఆసురహలో కూడా అలానే స్త్రీ పురుషులకి ధనం ఇచ్చి పెళ్లి చేయటం అన్నమాట. ఇక్కడ ప్రాజాపత్యం అంటే సంతానం కోసం మాత్రమే. అంటే ఏంటంటే సంతానం బాగా తక్కువైపోయి పాపులేషన్ బాగా పడిపోతున్నప్పుడు పెద్దలు నిశ్చయించి చేసేది ప్రాజాపత్యం. ఇప్పుడు చైనాలో అదే జరుగుతుంది. ఆసురహ, ఆసురహలో ఎక్కడో ఉంటుంది, అబ్బాయి ఎక్కడో ఉంటుంది, అమ్మాయి ఎక్కడో ఉంటుంది, వాళ్ళిద్దరికీ కలపాలి. కలపాలన్నప్పుడు వాళ్ళు చిత్రపటాలు చూపిస్తారు, వాళ్ళకి వాళ్ళ గురించి గుణగానం చేస్తారు, అన్నీ చేస్తారు. వాళ్ళు ఆ అని గొణుగుతూ ఉన్నారు అనుకోండి, సరే మీకు వాళ్ళు మాకు సంసారం చేయడానికి డబ్బులు సరిపోవు, నాకు ఇంకా ఉద్యోగం రావాలి అని పురుషుడు, స్త్రీ కూడా తను కూడా అట్లనే అనుకుంటూ ఈ ధనంతో మేము మేము ధనం లేనప్పుడు ఎట్లా సంసారం చేస్తాం అనుకున్నప్పుడు ఆ వాళ్ళ సంఘంలో వాళ్ళ పెద్దలు ఎవరైతే ఉంటారో వాళ్ళ పెద్దలు అటు కానీ ఇటు కానీ ఎటువైపు అయినా సరే, అలా కాదు మేమే ధనం సమకూరుస్తాం, ఇద్దరు పెళ్లి చేసుకోండి అని చెప్పి ఇద్దరిని దగ్గర తీసుకొచ్చి ఇష్టపడేటట్టు చేసి పెళ్లి చేయటాన్ని ఆసురహ అంటారు. తర్వాత గాంధర్వో గాంధర్వ గాంధర్వ వివాహం అంటే ఏమిటి? స్త్రీ పురుషులు ఎక్కడో కలుస్తారు, వాళ్ళు ఎక్కడో కలిసినప్పుడు యవ్వనంలో ఉంటారు, వాళ్ళు ఒకరినొకరు చూసి ఇష్టపడిపోయి మోహించేసుకొని వాళ్ళు లైంగికంగా దగ్గర అవుతారు అనుకోండి, అప్పుడు అది గంధర్వ వివాహం అవుతుంది అనమాట. దాన్ని గాంధర్వం అంటారు. సో అటువంటిది వివాహం అయిపోయినట్టే లెక్క. ఒకసారి శరీరాలు కలిసినట్టు వివాహం అయిపోయినట్టే లెక్క అని మనుధర్మశాస్త్రం చెప్తుంది. సో రాక్షసశ్చైవ అంటే రాక్షస వివాహం అంటే యుద్ధానికి వెళ్ళి అక్కడ స్త్రీలను ఎత్తుకొచ్చేసేసి పెళ్లి చేసుకోవటం అన్నమాట. అది మనకి భీష్ముడు చేశాడు. అంబ అంబిక అంబాలికని ఎత్తుకొచ్చేసాడు. రాక్షస వివాహం అంటారు. కృష్ణుడు కూడా ఎత్తుకుని వెళ్ళిపోయాడు ఎవరిని? రుక్మిణిని. కానీ అది రాక్షసం కాదు, రుక్మిణి రిక్వెస్ట్ పంపిస్తుంది తీసుకెళ్ళమని. సో అది రాక్షసం కింద రాదనమాట. కానీ భీష్ముడు చేసిన మటుకు రాక్షసం కింద వస్తుంది. సో రాక్షసశ్చైవ. తర్వాత పైశాచం. పైశాచం అంటే స్త్రీ తను నిద్రిస్తున్నప్పుడు లేకపోతే ఎవరన్నా మత్తు మంది ఇచ్చి లేకపోతే ఆమె మత్తు తీసుకొని మత్తులో ఉన్నప్పుడు ఆమెను అనుభవించడం జరుగుతుంది, అప్పుడు అది పైశాచికం. ఇది కూడా వివాహమే అంటాడు మన ధర్మం. అంటే ఒక్కసారి స్త్రీ పురుషులు సంగమించారంటే అది వివాహమే లెక్క అనమాట. సో మొదట వివాహం చేసుకొని సంగమించడం అన్నీ మొదట్లో ఉన్నాయి చూడండి. బ్రహ్మ, దైవ, ఆర్ష, ప్రాజాపత్య, అసుర, ఆసుర, ఈ నా ఈ ఐదు మొట్టమొదటి ఐదు అన్నీ కూడా పెళ్ళి అయిన తర్వాత తర్వాత గంధర్వం ఏంటంటే ఏంటంటే ఫస్ట్ జరిగిపోతుంది, అలానే రాక్షసం కూడా, అలానే పైశాచం. సో ఈ మూడు మటుకు అధమం అనమాట. అధమంలో అధమం అంటే పైశాచికం. సో ఇది మను చెప్పాడు అనమాట. ఈ రకంగా వివాహాలు ఉన్నాయి అని. అయితే మీరు అడగచ్చు, ఎవరన్నా మరి ఇట్లా స్త్రీని అనుభవించిన తర్వాత వివాహం ఎట్లా అవుతుందంటే అది రేప్ కింద వస్తుంది కదా అని. అవును, కానీ దాన్ని మను ఏమంటాడంటే స్త్రీ పురుషులు అలా ఏకాంతంలో కలవడానికి అవకాశం కలిగింది అంటే ఇది వివాహం. అందుకే పెద్దలందరూ ఇదివరకు స్త్రీలను జాగ్రత్తగా కాపాడేవాళ్ళు పెళ్లి చేసేదాకా. సో ఇది ఆ రోజు ధర్మం. మీరు దాన్ని అర్థం చేసుకోగలిగితే మీకు పూర్తిగా అర్థమవుతుంది అనమాట. లేకపోతే అది అర్థం కాకుండా దాన్ని మీరు వితండవాదం చేసుకుంటే అర్థం కాదు. కాబట్టి ప్రయత్నం చేయండి. ఓకే, రాక్షస వివాహం మరి అది తప్పు కదండి. అవును, తప్పే, అవన్నీ పైశాచికం తప్పే, రాక్షసం తప్పే.
గాంధర్వం కూడా తప్పే, కానీ ఇలాంటి వాటిని కూడా వివాహాల కింద మనుధర్మంలో పెట్టారు. సో అలా చెయ్యమని కాదు, అలా పెళ్లి చేసుకోమని కాదు అర్థం. అలాంటి జరిగినప్పుడు అతని భార్య కిందనే అది వస్తు ఆమె వస్తుంది కాబట్టి తన వివాహం కింద కన్సిడర్ చేయాలి. అతనికి శిక్ష పడుతుంది, అది విషయం వేరు, కానీ అది వివాహం కింద చెల్లుబాటు అవుతుంది అని చెప్పి మనుధర్మం చెప్తుంది అనమాట. కానీ మగవాడికి శిక్ష పడాల్సిందే అలాంటి చోట్ల, తప్పదు. మరి భీష్ముడికి శిక్ష పడిందా అంటే భయంకరంగా పడింది భీష్ముడికి. అదేంటంటే ఆ తర్వాత కాలంలో అతనికి వాళ్ళ తమ్ముళ్ళకి పిల్లలు పుట్టరు, వాళ్ళు ఇద్దరు కూడా చనిపోతారు. సో అలాంటి సమయంలో ఇంక ఏమీ లే దిక్కు లేక వ్యాసమునితో నియోగం చేయిస్తారు. సో ఇది ఆ రోజు భీష్ముడికి దెబ్బే అని చెప్పాల్సి వస్తుంది. ఆ చాలా అనుభవించాడు, దుఃఖాల మీద దుఃఖాలు అనుభవించుకుంటూ నూట డెబ్బై ఐదు సంవత్సరాలు గడిపాడు. సో ఇది పరిస్థితి. సో గాంధర్వ వివాహము, రాక్షస వివాహము, పైశాచికం మూడు తప్పులు. గాంధర్వంలో మీకు దుష్యంత శకుంతలు చేసుకుంటారు. సో అది కూడా తప్పే, కానీ అలా జరిగిపోతాయి కొన్నిసార్లు. అది ఎందుకు జరుగుతుందంటే నేచర్ కాబట్టి, యానిమలిజం వస్తుంది మనలోకి, అప్పుడు అది జరుగుతుంది. సో ఎనీహౌ, సో ఇవన్నీ వివాహాల్లో రకాలన్నమాట. సో ఇప్పుడు అసలు ఒక స్త్రీ ఒక పురుషుణ్ణి సెలెక్ట్ చేసుకోవాలంటే ఎలా ఉండాలి పురుషుడు అన్నది ఈ మంత్రంలో ఉంది చూడండి. సో ఇది ఋగ్వేదము మూడు ఎనిమిది నాలుగు. ఓం యువా సువాసాః పరివీత ఆగత్స ఉ శ్రేయాన్ భవతి జాయమానః. దీన్ని ఎలా చదవచ్చు అంటే యువా సువాసాః పరివీత అని అక్కడ ఆపి ఆగత్స ఉ శ్రేయాన్ భవతి జాయమానః అని చదవచ్చు, లేకపోతే జాయమానః అని చదవచ్చు. ఎక్కడైతే ఆ వస్తుందో మొదట ఆ దగ్గర దానికంటే ముందర పదాలు అక్కడ దాకా వచ్చి ఆపి ఆగత్స అని మళ్ళీ ఊ దగ్గర ఆపి ఊ శ్రేయాన్ భవతి జాయమానః తం ధీరాసః కవయ ఉన్నయంతి. ఇక్కడ కూడా తం ధీరాసః కవయ ఉన్నయంతి స్వాద్యో మనసా దేవయంతః. ఇక్కడ కూడా స్వాద్యో మనసా దేవయంతః. ఇక్కడ మూడు సార్లు ఓంకారము మూడు నాలుగు మాత్రలకు వెళ్ళాలన్నమాట. అది స్వాద్యో మనసా దేవయంతః, అది కంటిన్యూటీ వెళ్తే కనుక స్వాద్యో మనసా దేవయంతః అలా వెళ్ళాలన్నమాట. ఇది ఋగ్వేద మంత్రం. సో దీన్ని మీరు మామూలుగా పఠించవచ్చు, ఇలానే పఠించాలని రూల్ లేదు. మంత్రాన్ని అర్థం చేసుకొని మొదట తర్వాత ప్రాక్టీస్ చేయండి మీరు. సో ఇది స్త్రీల కోసం ఈ మంత్రం. ఏంటంటే పూర్ణ యవ్వనవంతుడై అతిశయ శోభాయుక్తుడు సుందర వస్త్రములు ధరించిన వాడై బ్రహ్మచర్యయుక్తుడై వచ్చునో అతడే రెండవ జన్మమున అన్ని వైపుల నుండి ప్రసిద్ధుడగుచున్నాడు. ఎలా ప్రసిద్ధుడగుచున్నాడు? పూర్ణ యవ్వనవంతుడై అంటే ఏంటి? పిల్లవాడు కాకుండా ఉండాలి. తర్వాత అతిశయ శోభాయుక్తుడు అంటే అతిశయంగా శోభాయుక్తుడు అంటే శరీర సౌష్ఠవం అంటే గట్టిగా తయారు చేసుకోవడం, బాడీని మంచి బాడీ బిల్డప్ చేసుకోవడం. శోభాయుక్తుడు అంటే గడ్డాలు మీసాలు తీసేసుకొని నీట్గా ఉన్నవాడు, లేకపోతే గడ్డమన తీసేసుకొని మీసాలతో మీసాలని సరిగ్గా you know పెట్టుకొని ఉన్నవాడు. అంటే శరీరంలో మొత్తం అవయవాలు సౌష్ఠవంగా ఉంచుకుంటూ అలానే జుట్టు కత్తిరించుకొని అలానే గడ్డం గీసుకొని నీట్గా ఉన్నవాడిని, సుందర వస్త్రములు ధరించిన వాడే, ఎప్పుడూ కూడా మంచి సుందర వస్త్రములు ధరించేవాడు, బ్రహ్మచర్యయుక్తుడు. ఇవన్నీ ఉండి బ్రహ్మచర్యం కూడా ఉండాలి. యుక్తుడై వచ్చునో అతడే రెండవ జన్మమున. రెండవ జన్మం అంటే ఏంటంటే బ్రహ్మచర్య ఆశ్రమం, వేద విద్య నేర్చుకునేటప్పుడు విద్య నేర్చుకునేటప్పుడు అతని మొదటి జన్మం. రెండవ జన్మం ఏంటంటే గృహస్థాశ్రమంలోకి రావటం. సో ద్విజుడు అని కూడా కొంతమంది కొన్నిసార్లు అంటారు. ద్విజుడు అంటే ఏంటంటే వేద విద్య నేర్చుకుంటాం అనేది ద్విజుడు అవుతాడని, అది రెండో జన్మం అని అక్కడ అంటారు. ఇక్కడ రెండో జన్మ అంటే ఇది. అన్ని వైపుల నుండి ప్రసిద్ధుడు అగుచున్నాడు. అన్ని వైపుల నుండి అంటే ఏ ఎవరు ఎవరు చూసినా ఎవరు మాట్లాడినా వాళ్ళు ఇతన్ని ప్రసిద్ధుడుగానే మాట్లాడతారు. ఎందుకు అంటే అతనిని ధైర్యయుక్తులు, విద్వాంసులు, మంచి ధ్యానయుక్తులు, విజ్ఞానముతో విద్యావృద్ధుని కోరువారు, ఉన్నతశీలను చేసి ప్రతిష్ఠింతురు. అంటే ఇలాంటి యువకులు ఎవరైతే ఉంటారో వాళ్ళని వాళ్ళ గురువులు, టీచర్లు, ధైర్యయుక్తులు, మంచి ధైర్యంగా ఉన్న టీచర్లు, విద్యా విద్వాంసులు, మంచి స్కాలర్స్, మంచి ధ్యానయుక్తులు, అంటే వాళ్ళు కూడా బ్రహ్మచర్యం వహించి ధ్యానంలో ఉన్నవాళ్ళు, విజ్ఞానంతో విద్యావృద్ధిని కోరువారు, ప్రజల్లో విజ్ఞానాన్ని పంచాలి, విద్యని కోరువారు, అలాంటి వారు ఇతన్ని ఉన్నతశీలను చేసి ప్రతిష్ఠితం చేతురు. సో అలాంటి యువకుడు ఎవరైతే ఉంటారో అలాంటి యువకుడిని స్త్రీలు కోరుకోవాలి అని మంత్రం చెప్తున్నారు. అంటే యువకులు ఇట్లుండాలి అని డైరెక్ట్గా చెప్పకుండా ఇండైరెక్ట్గా చెప్తాను మంత్రం. స్త్రీలు కూడా డైరెక్ట్గా ఇలా కోరుకోకుండా ఇలాంటి వాడిని వెతకండి అని మంత్రం చెప్తుంది. సో మంత్రం రెండు వైపులా చెప్తూ ఇది స్త్రీల కోసం ఇవ్వబడింది. అంటే స్త్రీలు ఇలా ఈ మంత్రాన్ని పఠిస్తూ అలాంటి యువకుడిని కోసం వెతకాలి అని చెప్పడం అనమాట. గుర్తుపెట్టుకోండి, మగపిల్లవాడు ఎప్పుడూ కూడా అతిశయ శోభాయుక్తుడై ఉండాలి. అంటే మంచి దృఢకాయం ఉండాలి. బాడీని ఎప్పుడు కూడా ఎక్సర్సైజ్ చేసి చక్కగా ఉంచుకుంటున్నవాడు, సుందర వస్త్రములు ధరించిన వాడే, ఎప్పుడు నీట్గా డ్రెస్ అయి ఉండేవాడు. ఊరికి ఇష్టమైన జీన్స్ ప్యాంట్లు చిరిగిపోయి కింద మీద చిరిగిపోయి అదో ఫ్యాషన్ తిరగడం అదో దరిద్రం. కానీ అలాంటి వాళ్ళని మనం కోరకూడదు. సో ధరించిన వాడే బ్రహ్మచర్యయుక్తుడు, గుర్తుపెట్టుకోండి, బ్రహ్మచర్యం వహించాలి అంటే స్త్రీలమ్మడి తిరగేవాడు కాదు. అలానే బ్రహ్మచర్యంలో ఉన్న లక్షణాలు తాగుబోతు కాకుండా ఉండాలి, అలానే దురలవాట్లు లేకుండా ఉండాలి. అలాంటి బ్రహ్మచర్యయుక్తుడై వచ్చునో అతడే రెండవ జన్మన అన్ని వైపు నుండి ప్రసిద్ధుడవుతున్నాడు. అతడే రెండు గృహస్థాశ్రమానికి ఫిట్, అతనే ప్రసిద్ధుడవుతాడు గృహస్థాశ్రమంలో. సో ఇది వేదం చెప్తుంది. అలాంటి యువకుణ్ణి కోరుకో అని చెప్పి స్త్రీలకు చెప్పటం ఇది. సో అతని ధైర్యయుక్తులు, విద్వాంసులు, మంచి ధ్యానయుక్తులు, విజ్ఞానంతో విద్యాభివృద్ధిని కోరువారు, ఉన్నతశీలను చేసి ప్రతిష్ఠింతురు. ఇదండి ఈ మంత్రం యొక్క లక్షణం. సరే, ఇప్పుడు ఇంకొక మంత్రంకి వెళ్దాం. అది పురుషులకి స్త్రీల గురించి చెప్పటం. సో ఇది ఋగ్వేదం మూడు యాభై ఐదు పదహారు. ఆ ధేనవో దునయాంతమసిస్వీః సవర్ధూగాః శశయా అప్రదుగ్ధాః. ఇది ఎలా చదవచ్చు అంటే ఆధేనవో దునయాంతమ దునయాంతమసిస్వీః సవర్ధుగాః శశయా, అక్కడ దాకా వచ్చి ఆపి అప్రదుగ్ధాః అని చెప్పాలి. తర్వాత నవ్యా నవ్యా యువతయో భవంతీర్మహద్దేవానామసురత్వమేకం. ఈ మంత్రం ఇక్కడితో ఆగుతుంది. అయితే ఇది నా అర్థం ఏంటి? పాలు పిండని గోవులతో సమానులై బాల్యావస్థరహితులై బాల్యావస్థారహితులై సర్వోత్తమ వ్యవహారములను పూర్ణములు చేయగలిగిన నవీన శిక్ష నవీనాయవస్థలలో పూర్ణతను కలిగి వర్తించు పూర్ణ యువావస్థలోనున్న స్త్రీలు పూర్ణ విద్వాంసులలో అద్వితీయమైన గొప్ప ప్రజ్ఞాశాస్త్ర శిక్షతో కూడిన విద్వాంసుని పతిగా పొంది గర్భధారణ చేయవలెను. ఇది స్త్రీలకి ఉపదేశం అన్నమాట. అంటే స్త్రీలు ఎలా ఎంచుకున్నారు, సారీ పురుషులకి ఉపదేశం అన్నమాట. ఎలా స్త్రీలను ఎన్నుకోవాలి అంటే పాలు పిండని గోవులతో సమానులై. పాలు పిండని గోవులతో సమానమై అంటే కన్యగా ఉన్నామని అని అర్థం అన్నమాట. సో అంటే పాలు పిండని గోవు అంటే గోవు ఇంకా గర్భధారణ చేయందే పాలు రావు. సో అటువంటి గోవు ఎలా ఉంటుందో ఆ గోవు చాలా పవిత్రమైందండోయ్. పాలు పిండనటువంటి గోవు ఏదైతే ఉంటుందో ఆ గోవు యొక్క మూత్రము కంటికి మంచిది అని ఒక ఆయుర్వేదిక్ డాక్టర్ చెప్పగా నేను విన్నాను. సో అటువంటి గోవు లక్షణాలు కలిగి పాలు పిండని గోవులతో సమానులై అటువంటి స్త్రీలు ఎవరైతే ఇదివరకు ఎటువంటి మగవాళ్లతో శారీరక సంబంధం లేని వాళ్ళని అది పాలు పిండిన గోవుతో సమానులై అని చెప్పారు. బాల్యావస్థారహితులై అంటే బాల్యంలో ఉండకూడదు, వాళ్ళు పెద్దవాళ్ళు అయి ఉండాలి. సర్వోత్తమ వ్యవహారమును పూర్ణముగా చేయగలిగి, సర్వోత్తమ వ్యవహారములు ఉత్తమ వ్యవహారములను అంటే ఉత్తమ వ్యవహారములు ఏమిటి, సమాజానికి కావాల్సిన ఉత్తమ వ్యవహారం ఏంటి అంటే స్త్రీ తను చదువుకోవాలి, బ్రహ్మాండంగా చదివి తర్వాత వంట వార్పులు లాంటివి మంచిగా నేర్చుకుని ఉండాలి. అలానే ఏవైతే వ్యవహారాలు పిల్లలు పుట్టిన తర్వాత చూసుకోగలగడం అన్నది అవి కూడా ఆ విషయాలను తెలుసుకొని ఉండాలి. అలానే ఇంట్లో కావాల్సిన విషయాలు లైక్ కుట్టు లాంటివి కానీ, కళలు కానీ, సంగీతం కానీ, లేకపోతే డ్యాన్స్ కానీ ఇలాంటివన్నీ చక్కగా నేర్చుకొని తర్వాత సొసైటీలో ఎలా ఉండాలి, స్త్రీలు ఎలా ఉండాలని తెలుసుకోవడాన్ని సర్వోత్తమ వ్యవహారం పూర్ణము చేయగలిగి నవీన శిక్ష. చూసారా వేదం ఎంత చక్కగా చెప్పిందో. అంటే ఎప్పటికప్పుడు శిక్షలు మారుతూ ఉంటాయి కదా, అంటే సబ్జెక్టులు మీకు ఎడ్యుకేషన్ మారుతూ ఉంటుంది. సో ఆ మారిన ఎడ్యుకేషన్ అనుగుణంగా నేర్చుకొని నవీన అవస్థలలో అంటే ఏంటంటే ఇప్పుడు ఈ ఒకప్పుడు స్త్రీలు ఇంటి పట్టున ఉండేవాళ్ళు, తర్వాత రాను రాను ఎప్పుడైతే ఈ వెహికల్స్ లాంటివి వచ్చినాయో వెహికల్స్ డ్రైవ్ చేసుకుంటూ వెళ్తున్నారు. అటువంటి శిక్ష ఉండాలి వాళ్ళకి. అంటే ఏంటంటే వాళ్ళు వాటిలో శిక్షణ పొంది ఉండాలి. సో నవీన అవస్థలలో ఏదైతే మోడర్న్ సొసైటీ ఏర్పడుతుందో దానికి అనుగుణంగా ఆ యొక్క ఎడ్యుకేషన్ను ఆ యొక్క కళలని నేర్చుకొని ఉండాలి. అంతేకాని బార్ల వెంబడి తిరగమని కాదు, అది దురవస్థ, అది అది ఉత్తమం అవ్వదు, సర్వోత్తమం అవ్వదు అనమాట. సో నవీన అవస్థలలో అంటే డ్రైవింగ్ నేర్చుకోవాలి, తర్వాత పాలిటిక్స్లో ఇన్వాల్వ్ అయ్యి ఉండాలి, అలానే స్కాలర్స్ అయ్యి ఉండాలి. ఇటువంటి వాటిల్లో వాళ్ళు రాణింపు గుర్తింపు తెచ్చుకోవడంలో ప్రయత్నం చేయాలి. నవీన శిక్ష, ఈ మోడర్న్ ఎడ్యుకేషన్ ఏదైతే గవర్నమెంట్ ఇస్తోందో వాటిని శిక్షణ పొంది ఉండాలి, అటువంటి శిక్షణను తీసుకుని ఉండాలి, స్త్రీ అలా ఉండాలి అని చెప్పి చెప్తున్నా. తర్వాత పూర్ణత కలిగి వర్తించు పూర్ణ యువావస్థలో ఉన్న స్త్రీలు. పూర్ణ యువావస్థ అంటే బాల్యం ఉండకూడదు, ముసలితనం ఉండకూడదు, ఈ రెండు ఉండకుండా ఉండాలి. అంటే పూర్ణ విద్వాంసులలో అద్వితీయమైన గొప్ప ప్రజ్ఞా శిక్ష శాస్త్ర శిక్షతో కూడిన విద్వాంసుని పతిగా పొంది గర్భధారణ చేయడం. ఇలాంటి ఈ క్వాలిఫికేషన్ ఉన్న స్త్రీకి పూర్ణ విద్వాంసుల్లో అంటే మొత్తం మంచి స్కాలర్స్ ఉన్న వాళ్ళు అద్వితీయమైన గొప్ప ప్రజ్ఞ శాస్త్ర ప్రజ్ఞాశాస్త్ర శిక్షతో కూడిన విద్వాంసుని పతిగా పొంది అలాంటి వాళ్ళకి ఇలాంటి పతి దొరకాలి అని కోరుకోవడం అన్నమాట. సో ఇది మీరు మగవాళ్ళకి మంత్రం అన్నమాట. ఇది ఇట్లాంటి స్త్రీని మనం కోరుకోవాలి అని చెప్పడం అన్నమాట. సో అటువంటి స్త్రీ చాలా గొప్పగా ఉంటుంది అని ఈ మంత్రం చెప్తాం. అప్పుడు అలాంటి స్త్రీ పొందగలిగిన పతి ఎవరో కూడా చెప్పారు. కాబట్టి మగవాళ్ళు ఈ మంత్రం చదివే ముందు నేను నా క్వాలిఫికేషన్ ఏంటి అని చూసుకోవాలి. సపోజ్ ఒక మగవాడి క్వాలిఫికేషన్ ఓన్లీ ఇంటర్మీడియట్ అనుకో, అప్పుడు అతనికి తగ్గట్టుగా తక్కువ క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళనే చూసుకోవడం మంచిది, ఎక్కువ క్వాలిఫికేషన్ చూడకూడదని మంత్రం చెప్పేస్తాం శుభ్రంగా. ఎందుకంటే మగవాడికి ఎక్కువ క్వాలిఫికేషన్లు అంతేకాదండోయ్, మగవాడికి వస్తే డబ్బు ధనం అధికంగా ఉండాలి స్త్రీ కంటే, ఇది కూడా. అంతేకాదండోయ్, బాడీ యొక్క స్ట్రక్చర్ కూడా స్త్రీ కంటే ఎక్కువ ఉండాలి. సో ఇవన్నీ కూడా ఇందులో చెప్తోంది. అందుకని పూర్ణ విద్వాంసుల్లో అద్వితీయమైన అని చెప్పడం అన్నమాట. సో ఏ స్త్రీకి ఎటువంటి పురుషుడు ఉండాలో మంత్రం చెప్తోంది. స్త్రీలందరినీ ఉన్నతులు అవ్వమని చెప్తోంది, పురుషుల్ని ఇంకా ఉన్నతులు అవ్వమని చెప్తోంది. తప్పదు, అది లక్షణం అన్నమాట. వేదం చెప్పిందంటే అది పర్ఫెక్ట్. అదేంటండి మీరు ఇలా చెప్తున్నారు, అలా చెప్పచ్చా మీరు, స్త్రీలు ఏం పెద్దగా ఉండకూడదా, ఉన్నతులు కాకూడదా అని ప్రశ్న వస్తుంది. ఎందుకు ఉండకూడదు? బ్రహ్మాండంగా ఉండొచ్చు, స్త్రీలు ఇంకా గొప్పగానే ఉండొచ్చు. కానీ మీరు అనుకున్న పతి దొరకాలి అంటే మీకంటే గొప్ప పతి దొరకాలి అనుకున్నప్పుడు అలా ఉంటుంది మంత్రం. సో అలా లేకపోతే ఏం మేము పీస్ఫుల్గా ఉండమా, మేము చక్కగా వివాహం చేసుకుని పిల్లల్ని కనలేమా, మేము చేయలేమా అంటే చేయగలుగుతారు. కానీ ఇది అత్యుత్తమము అని మంత్రం చెప్తాను. మంత్రం చెప్పిందంటే అత్యుత్తమం అంతే, బాటం లైన్ అది. అలా ఉంటేనే బ్రహ్మాండంగా ఉంటారు అని చెప్పడం అనమాట. సో ఇది వేదం చెప్తోంది, నేను చెప్పేది కాదు కదా. సో వేదం ఏం చెప్తుందో అది నేను చెప్తున్నాను. సో పురుషుడు పురుషుడు ఏం కోరుకోవాలి, స్త్రీ ఏం కోరుకోవాలని రెండు మంత్రాలు చెప్పాను మీకు. మొదటి మంత్రం స్త్రీ కోరుకునేది ఉంది. సో అందులో పురుషుడిని ఎన్నుకునేటప్పుడు ఆ లక్షణాలు చూసుకోవాలి, తన లక్షణాలతో సరి చేసుకోవాలి. నేనేమో ఇంటర్మీడియట్ ఫెయిలు, నాకు మటుకు అమెరికాలో డాక్టర్ చేస్తున్నవాడు కావాలి, అందగాడు కావాలి, అత్యద్భుతమైన వాడు కావాలి, కార్లు బంగ్లాలు ఉండాలి అని కోరుకోవడంలో ఎక్కడ ఏం మజా ఉండదు. తను కూడా అర్థం చేసుకొని ఆ విధంగా కోరుకో. అట్లనే పురుషుడు టెన్త్ ఫెయిల్ అయి ఉంటాడు, ఆస్తి ఉండదు, పాస్తి ఉండదు, నాకు మటుకు గొప్పింటి అమ్మాయి కావాలి, ధనం అధికంగా ఉండాలి, బ్రహ్మాండంగా ఉండాలి, నాకు లగ్జరీ ఉండాలి, నేను హాయిగా బతికేయాలి. ఇలాంటి వాళ్ళు తప్పు, వేదం తప్పు అని చూపిస్తుంది గ్యారంటీగా. సో అలాంటి వాళ్ళు చేసుకుంటే ఏమవుతుందంటే వాళ్ళ ఆస్తి అంతా కరిగిపోతుంది, సర్వనాశనం గుండనాశనం అయిపోతుంది. అది గ్యారంటీ ఇస్తాను. ఎందుకంటే అది అతనికి రాదు, దాన్ని నిలబెట్టడం రాదు. అలా కోరుకోవడంలోనే అతని ఆశ అత్యాశ కనిపించేస్తుంది. అలానే స్త్రీలను కూడా అలాంటి వాళ్ళు ఆస్తి నిలబెట్టలేరు, వంశాన్ని నిలబెట్టలేరు, అది వెళ్ళిపోతుంది. సో అందుకని మీరు వంశాన్ని నిలబెట్టుకునే ప్రయత్నం చేయండి, ఇద్దరు సుఖంగా ఉండటం ప్రయత్నం చేయండి, ఇద్దరు సంతోషంగా ఉండటానికి ప్రయత్నం చేయాలి. కాబట్టి ఇది ఈ మంత్రం యొక్క లక్షణాలు. ఇలాంటివి అనేక మంత్రాలు ఉన్నాయి. ఈ రెండు మంత్రాలు చాలా బాగున్నాయని నేను సెలెక్ట్ చేసి పెట్టాను. సో ఎవరైతే వివాహం చేయదలుచుకున్నారో ఈ రెండు మంత్రాలని నేను ఇక్కడ కింద డిస్క్రిప్షన్లో కూడా పెడతాను. సో మీరు చక్కగా చదువుకొని దాన్ని గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేసి రోజు మీరు జపిస్తూ మీరు కూడా గుర్తుపెట్టుకోవాలి, మీకు ఉత్తమ లక్షణాలు కల పార్ట్నర్ కావాలి అనుకున్నప్పుడు మీ లక్షణాలు కూడా ఇంకా ఉత్తమంగా ఉండాలి. ఇది గుర్తుపెట్టుకొని ప్రవర్తించండి. నాకు పత్ని మటుకు బ్రహ్మాండం కావాలి, చక్కగా ఇంట్లో అన్నీ చేసి పెట్టాలి, నేను పడుకొని శ్రీకృష్ణుడిలాగా పడుకున్నప్పుడు నా కాళ్ళు ఒత్తి పెట్టాలి, అవన్నీ బ్రహ్మాండంగా ఉన్నాయి, గుడ్, దానికి తగ్గట్టుగా సంపాదించండి. సంపాదించడం అంటే ఏంటి? ఓ కోటాను కోట్లని కాదు, ఎవరి తాహత్ ప్రకారం సంపాదించాలి, చక్కగా విద్యను అభ్యసించాలి, చక్కగా బ్రహ్మచర్యం అభ్యసించాలి, చక్కగా బాడీని సౌష్ఠవంగా ఉంచుకోవాలి, ఆరోగ్యంగా ఉంచాలి, నలుగురిలో పేరు వచ్చే పనులు చేయాలి, మంచి పనులు. అలా ధైర్యంగా ఉండటం. చూడండి, ధైర్యయుక్తులు అని చెప్పాడు స్పష్టంగా. సో ధైర్యయుక్తులు కూడా ఉండాలన్నమాట. సో మగవాళ్ళలో ధైర్యం ఉండాలి. సో అది ఇవన్నీ లక్షణాలు కలిగి ఉండటాన్ని మీరు చూసుకోండి. అప్పుడు మీకు తగ్గ స్త్రీని మీరు సెలెక్ట్ చేసుకోండి. అంతేగాని నేను టెన్త్ ఫెయిల్, నాకు ఎంబీబీఎస్ డాక్టర్ కావాలి, ఇది కుదరదు, మంచి పద్ధతి కాదు. సో దాని మూలంగా మీకు సుఖం ఉండదు. That's no. నేను ప్రేమించాను చేసుకుంటాను, అది మీ ఇష్టం, మీ గందరగోళం మీ ఇష్టం. కానీ వేదం ఏం చెప్తుందో చెప్తున్నా. వేదం ఇలాంటి వాళ్ళ మూలంగానే మీరు సుఖంగా ఉంటారని స్పష్టత ఇచ్చింది. కాబట్టి మీరు దయచేసి వేదాన్ని ఆజ్ఞగా తీసుకోండి. ఎవరైతే నన్ను అడిగారో మంత్రాన్ని, ఒక్కసారి మీ గురించి మీరు లక్షణాలు అన్నీ రాసుకోండి. కాబట్టి నాకు తగ్గ లక్షణాలుగా స్త్రీ ఏ లెవెల్లో ఉండాలో అర్థం చేసుకోండి. మహర్షి దయానంద సరస్వతి స్పష్టంగా చెప్పాడు, పురుషుడు అన్నిట్లోనూ స్త్రీ కంటే ఆధిక్యంలో ఉండి తీరాలి, అప్పుడే సంసారం సుఖంగా ఉంటుంది. ఇది వెరీ ఇంపార్టెంట్ అన్నమాట. ఇంకోటి ఏంటంటే స్త్రీలు ఇంకో లక్షణం కూడా పురుషుల్లో చూడాలి. అది ఈ రోజులో స్త్రీలు అందరికీ తెలుసు కాబట్టి నేను చెప్పదలుచుకోలేదు. సో ఆ మంత్రాలు ఉన్నాయి, ఇంకా ఉన్నాయి. ప్రస్తుతం అయితే ఇవి సరిపోతుంది. ఈ లక్షణాలు కలిగి చూసుకొని మీరు ప్రార్థిస్తే, ప్రార్థించి మీరు ఆ విధంగా వెతకాలి. ఊరికే ప్రార్థించేసి కూర్చొని మంత్రం జపించేశాను, నూట ఎనిమిది సార్లు చేశానంటే చక్రం తిప్పేశానంటే కుదరదు. చేసినప్పుడు అలాంటి స్త్రీని వెతికేటప్పుడు ఈ స్త్రీలో ఉన్న లక్షణాలు ఇలా ఉన్నాయని అర్థం చేసుకోవాలి. చేసుకొని వెంటనే వదిలేయాలి. సో బెస్ట్ పని ఏంటంటే బ్రహ్మచర్యం వహించడం. బ్రహ్మచర్యంలో ఉన్న మజా ఇంక దేనిలో లేదు. ఎందుకంటే మీరు సాధించవచ్చు ఏదన్నా సరే. సో ఇంకో విషయం కూడా ఉంది పురుషులకి స్త్రీలకి చెప్పేది, మీలో ఏదన్నా సాధించాలి అన్న కోరిక ఉంటే దాన్ని బ్రహ్మచర్యంలో సాధించేసి, వివాహం తర్వాత కాదు. వివాహం తర్వాత ఎట్లన్నా దాని ఆ సాధన మీద మీకు ఇంకా బ్రహ్మాండమైన అనుకూలంగా వస్తాయి. కానీ లేకపోతే ఏమంటే మీ ఇద్దరి మధ్యలో ఫ్రిక్షన్ మొదలైపోతుంది. ఒకళ్ళకు సాధన మీద ఉంటుంది, ఇంకోళ్ళేమో సంసారం మీద ఉంటుంది. ఎట్లా కుదురుతుంది? కుదరదు. సో మీరు సాధించాలి అనుకుంటే కనుక బ్రహ్మచర్యంలో సాధించండి, అప్పుడు మీకు పదింతల సుఖం వస్తుంది గృహస్థాశ్రమంలో. అలా కాకుండా బ్రహ్మచర్య ఆశ్రమంలో మీరు ఇష్టం వచ్చినట్టు తిరిగేసేసి టైం వేస్ట్ చేసేసి పెళ్లి చేసుకొని గబగబా మీరు అప్పుడు సాధించాలనుకుంటే సాధించండి. సాధన అన్నది ముఖ్యం. ప్రతి మనిషికి ఒక గోల్ ఉండాలి, ఆ గోల్కి కట్టుబడి ఉండాలి, దాన్ని సాధించుకునే ప్రయత్నం చేయాలి. అది చిన్న గోల్ కావచ్చు, పెద్ద గోల్ కావచ్చు. ప్రతి ఒక్కడు బిల్ గేట్స్ అవ్వక్కర్లేదు, ప్రతి ఒక్కడు ట్రంప్ అవ్వక్కర్లేదు, ప్రతి ఒక్కడు మోడీ అవ్వక్కర్లేదు. మీరు చిన్నదైనా సాధించాలనుకున్నది సాధన ఎదురుగుండా పెట్టుకోండి, అది మంచి లక్షణంగా పెట్టుకోండి, అప్పుడు మీకు ఉన్నతి కలుగుతుంది. సో బ్రహ్మచర్యంలో సాధించినంతగా మ్యారేజ్ తర్వాత కష్టం అవుతుంది. కొంతమంది చాలా కష్టపడి కింద మీద పడి జుట్టు పీకేసుకొని అవి చేసుకొని ఇవి చేసుకొని మొత్తం బాడీ అంతా సర్వనాశనం అయిపోయి దుంపనాశనం అయిపోయి ఏదో కొద్దిగా సాధిస్తారు. దాని మూలంగా ప్రయోజనం ఏముంది? బ్రహ్మచర్యంలో అయితే మజానే వేరు. సో బ్రహ్మచర్యంలో పెళ్లి చేసుకోకుండా సంసారం ఏమీ లేకుండా తీక్షణంగా ఒకే పని మీద సాధన చేసి అది సాధించుకున్న తర్వాత అమ్మయ్య ఇప్పుడు నాకు కావాల్సిన సాధించాను కాబట్టి ఇప్పుడు నేను పెళ్లికి అర్హుణ్ణి అని పెళ్లి చేసుకోవడం మంచిది. నాకు ముప్పై ఐదు వచ్చేస్తున్నాయి, ఎట్ట పెళ్లి చేసుకో, నాకు ఎవరు వస్తారని అమ్మాయి నాకు తెలియదు రా భయ్, నువ్వు సాధన చేసుకోవాలంటే గది. అలానే అమ్మాయిలు కూడా మీరు ఏదైనా సాధించగలిగితే బ్రహ్మచారిణిగా ఉండగానే సాధించండి. లేట్ అయిపోతుందండి పెళ్లి చేసుకోకపోతే మరి ఎవరు నన్ను పెళ్లి చేసుకుంటారు, నాకు తెలియదు. సో సాధన కావాలి, సాధించాలి అనుకుంటే బ్రహ్మచారిణిగా బ్రహ్మచారిగా సాధించండి. ఇది నేను నా అనుభవంతో తెలుసుకుంది కాబట్టి మీకు నేను చెప్తున్నా, మీ ఇష్టం. ఉంటానండి. ఓం.